మీ ప్రయాణం ఏంటి, మీ ఫైట్ ఏంటి, మీరు చేసే సినిమాల ద్వారా కొంతవరకు అర్థమవుతుంటుందండి. అది నిజమో కాదో నాకు తెలియదు. If I'm wrong మీరు కరెక్ట్ చేయాలి. ఎందుకంటే మీరు చేసే సినిమాలన్నీ కూడా ఒక నేషనల్ స్పిరిట్, ఒక నేషనల్ అవేర్నెస్, ఒక నేషనల్ కరేజ్ కోసం అలాంటి సినిమాలు చేస్తారేమో అని నాకు అనిపిస్తుంటుంది. Am I right?
కరెక్టే సార్. మనకి నేను మా ప్రయత్నం ఇదికి మన ఫార్గాటన్ హిస్టరీ అండ్ మన హిందూ పైన జరిగింది జా జాడి, I think దాడి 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 కూడా అటాక్స్.
దాడి జరిగింది, దాడులు, అటాక్స్,
అండ్ మన young generation should know the pain, our pain, the pain what మన తాతగారు మన ఏం చూసే పెయిన్ చూసి ancestors pain what they will not know, it is waste for ours.
మన యాన్సిస్టర్స్ ఏం పడ్డారు.
They should know. Young generation should know. Young generation should know what is our history, how మన అండ్ మన హిందూ అంటే మన హిందూకి it is a vast చరిత్ర, మన చరిత్ర.
అవును సార్,
అండ్ దీనికి we can't close it.
హర్షప్ చేయలేము, అందరికి దృష్టికి తేవాలి. బట్ దాన్ని డివైజివ్ పాలిటిక్స్ అని, లేకపోతే ఒక రకమైన డిస్టార్షన్ ఆఫ్ the history అని మీ మీద చాలా ఆరోపణలు మీరు ఎదుర్కొంటున్నారు. Already you are facing the trial also, I think.
అది ఏం లేదు, నాకు నాకు ఇవన్నీ అలవాటే. I told before also, no no one can stop Abhishek. Abhishek only can stop Abhishek.
Abhishek will not stop Abhishek, no, then who will stop? అంతే కదా.
అంతే
అంటే మీరు ఈ బెంగాల్ ఫైల్స్ విషయంలో కూడా, అంటే అక్కడ జరిగింది నేతాజీ పుట్టిన ల్యాండ్, ఆ ఏరియా అంతా, Subhash
సార్. Bengal అంటే it is India's light house,
light house, and that was the most important platform.
important part. If you see if you see the Bengal, it is so beautiful. దీనికి ఏం చేసాం మనం? పార్టిషన్ చేసి ఏం చేశారు సార్? అది
ఏం చేశారు? ఏం చేయలేదు.
ఏం It's a beautiful థింగ్కి మనం ఏం చేస్తాం?
అంటే కలకత్తా అన్నది మొట్టమొదట బ్రిటిషర్స్ కూడా ఢిల్లీకి షిఫ్ట్ అయ్యే ముందు their total activity was in Calcutta.
Calcutta.
Okay.
It was sir, it was one of the main కారణం బ్రిటిషర్స్ వచ్చింది ఇండియాకి కలకత్తా. What was business was there, what beauty was there, what people were used to be there.
Yes, greatest business centre.
Greatest business center.
తర్వాత బాంబే అయింది కానీ మొట్టమొదటి కలకత్తా. బట్ అక్కడ ఏదైతే నేటివ్గా జరిగిందో, సుభాష్ చంద్రబోస్ గారు అక్కడి నుంచే రివోల్ట్ స్టార్ట్ చేశాడు, అక్కడి నుంచే ఆయన పారిపోయింది కూడా. He ran away from Calcutta only, no midnight. అలాంటి ప్లేస్లో జరిగిన ఒక హిస్టారికల్ ఎవిడెన్సెస్ని మీరు సినిమాగా తీసి ఈరోజు ఈ తరం యూత్కి చెప్పాలని మీరు చేస్తున్న ట్రయల్ని మమతా బెనర్జీ గారు దాన్ని అడ్డుకోవడానికి ఎందుకు ట్రై చేశారన్నదే అందరికీ million dollar question.
Sir, I don't know why they have. నేను ఇప్పుడు జరిగింది చూపిస్తున్నారు first point.
అవును sir,
They call it Great Calcutta Killings. I'm it is called Direct Action Day.
direct action,
Jinnah చేసింది, Jinnah did Direct Action Day, and what happened in Noakhali everyone knows. So అది చూపించినకి why why truth has not to be come out? What what is the fear? First point.
that's what I'm asking.
What is the fear? What I'm asking sir, why why I'm been targeted? What is the fear? ఒక సినిమా మీద ఫియర్ ఎందుకు?
పైగా తృణమూల్ కాంగ్రెస్కి ఏ రకంగానూ అప్పుడు జరిగిన దాంతో సంబంధం లేదు.
లేదు.
వాళ్ళు ఏదో అప్పుడున్న గవర్నమెంట్ వేరు, అప్పుడున్న స్టేజ్ వేరు. ఇప్పుడు మొన్న కదా వచ్చింది టీఎంసీ అన్నది తృణమూల్ కాంగ్రెస్, ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో జరిగింది.
సార్, ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్ కదా సార్.
Then ఎందుకు ఇది జరుగుతోంది అంటే, మీరు ఒక బీజేపీ ప్రతినిధిగా ఈ సినిమాలు తీసి యూత్ని రెచ్చగొట్టి బీజేపీ వైపుకి టర్న్ చేసి అక్కడ ఓట్ బ్యాంక్ని ఏదైతే ఉందో దాన్ని క్యాప్చర్ చేయడానికి
అబ్బా, ఇంత పెద్ద అలిగేషన్ సార్ మా పైన.
పెద్ద పెద్ద ఆర్క్ ఉంది, పేపర్లన్నీ రాసినాయి.
ఆర్క్ ఉంది, ఆర్కే
ఇక్కడ వీళ్ళకి తెలియదు, మా ఇక్కడ మీడియాలో కొంతవరకు ఎక్స్పోజ్ అయింది కానీ నార్త్ మీడియా అంతా అదే రాస్తుంది.
ఎట్లా రాస్తుంది, ఎందుకు రాస్తుంది సార్? మా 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 మళ్ళీ నేను ఇప్పుడు బ- బ- బెంగాల్లో బెంగాల్ ఎలక్షన్కి వన్ ఇయర్ ఉంది సార్. ఇప్పుడు నెక్స్ట్ చేయాల బీహార్ ఎలక్షన్స్ ఉంది. సో నేను బీహార్ ఫైల్ చేయాలి, బెంగాల్ ఫైల్ ఎందుకు చేస్తాను నేను? నాకు ఏం పార్టీ బీజేపీ నుంచి do I have any funding or do I have any do I have any post or do I have any anything?
అని మీతోనే, మీలాంటి వాళ్ళతోనే డేంజర్ ఇప్పుడు. ఎందుకంటే ఒక పోస్ట్ ఉందా?
సార్, ఇప్పుడు మీ ఇది అడుగుతున్నాను సార్, మీరు ఇది ask me question that ఇది చేసిన తర్వాత మా నాకు ఏమైతే అంటే మా పిల్లలకి, మా భార్యకి, మా అమ్మకి ఏమైతుంది వాళ్ళకి?
That's what I'm asking sir. నేను నెక్స్ట్ రాబోతున్నాను, మీరు ముందు వచ్చారు. నేను ఏం అడుగుదాం అనుకున్నానంటే, ఇప్పుడు మీలాంటి వాళ్ళతో ఎక్కడ వాళ్ళు ఎక్కడ భయపడి ఉంటారో, నేను I'm just an assumption. ఏంటంటే ఇప్పుడు ఒక
నేను ఒక మనిషికి భయపడక ఏం అవసరం ఉందా సార్?
భయ మీరు ఒక మనిషి కాదు కదా మీరు. ఇప్పుడు ఒక బీజేపీ పార్టీని పవర్లో పెట్టిన కోటాను కోట్ల మందికి మీరు ఒక ప్రతినిధిగా వాళ్ళకి కనిపిస్తున్నారు అక్కడ. Abhishek Agarwal is not just man, an individual, is a setup across the country. అది abhishek agarwal ఉన్న image. You may not express it, లేకపోతే మీరు దాన్ని షో చేయడానికి మీకు నచ్చకపోవచ్చు. ఆ, ఒక అక్కడ అజిత్ డోవల్ ఎలాగో ఆయన పన్నెండేళ్ళు పాకిస్తాన్లో ఉన్నాడంట ఎవరికి తెలియకుండా. ఇప్పుడు మీరు ఒక బీజేపీ ప్రతినిధిగా ఏ పదవి లేకుండా, ఏ పోస్టు లేకుండా ఇలాంటివన్నీ కూడా మీరు నెత్తినేసుకుని, భుజాలకు ఎక్కించుకుని.
అదే నాకు ఒక one point, first point sir, ఈ సినిమా బీజేపీకి సంబంధం ఏంటి? మ- హిందూ ఉన్న టైంలో నుంచి బీజేపీ సంబంధం, హిందూ సినిమా చేసి హిందూ జా జా- దాడి చేసింది బీజేపీ సంబంధం ఏంటి సార్? నాకు నాకు అర్థం కావట్లేదు ఈ క్వశ్చన్ అర్థం. Please please be clear, don't take me wrong in any sense, please, if I'm wrong. B J P సంబంధం ఏంటి సార్? కొత్త చెప్పింది మన నాకు.
చెప్పనా? బీజేపీకి ఏంటి సంబంధం అంటే, ఇప్పుడు మొట్టమొదట అసలు ఇండియన్ పా ఇండియన్ పార్టిషన్ అయ్యాక, ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చాక, the first supposed prime minister of this country is not Jawaharlal Nehru. పదిహేను ఓట్లకి పన్నెండు ఓట్లు బాబు ఆ, సర్దార్ వల్లభాయ్ పటేల్కి పడితే, మూడు ఓట్లు న్యూట్రల్ అయితే జీరో ఓట్స్ వచ్చే జవహర్లాల్ నెహ్రూకి. But he was nominated with the entrance of Mahatma Gandhi into the fray and he convinced Sardar Patel to keep quiet. So అక్కడి నుంచి జరుగుతున్న ఈ అన్యాయాలన్నీ
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.